హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ప్రజల ఒపీనియన్ న్యూస్ ఛానల్ అండి. ఈ వీడియో మాత్రం తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. Thank you. ఇప్పుడున్న ఈ ఆధునిక ప్రపంచంలో టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అన్నీ ఇట్లా ఇన్స్టాంట్గా తెలిసిపోతుంది ఇన్ఫర్మేషన్ అనేది. సో సిటీ కల్చర్కి బాగా అలవాటు పడిపోయామండి. ఈ ఎక్కువ టెక్నాలజీ వల్ల ఏమైపోతుందంటే దాన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటున్నారు జనాలు కూడా. మంచిదే, మంచి కోసం యూజ్ చేయండి అంతే. ఈ సోదంతా ఎందుకు, పాయింట్కి రా అంటారుగా, ఓకే వస్తాను. జాబ్ చేసేవాళ్ళు జాబ్ చేస్తున్నారు, బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. సిటీలో దర్జాగా ఏసీ కింద కాలు మీద కాలు వేసుకొని బతికేస్తున్నారు. నెల కింద జీతం తీసుకుంటారు, ఒక ఫ్యామిలీ పోషిస్తున్నారు, ఒక హ్యాపీ లైఫ్, అంతవరకు బాగానే ఉంది. కానీ పల్లెటూర్లలో ఉండే రైతుల పరిస్థితి ఎలా ఉంటుంది? పల్లెటూర్లలో పొలం పని చేసుకుని బతుకునే రైతులు, వాళ్ళకి టెక్నాలజీ, స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్స్ ఇవేం ఐడియా ఉండదు. ఒకటే ఒక పని, పొలం మీదనే బతకాలి. పంట చేతికొచ్చినప్పుడే పండగ చేసుకుంటాడు. ఎంతో కష్టపడి బ్యాంకుల్లో లోన్ తీసుకొని అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టుకుంటాడు ఒక పంట వేయడానికి. పండ్ల పంటలు, కూరగాయల పంటలు, వరి, గోధుమ, జొన్నలు, ఇలా చాలా ఎన్నో పంటలు. కానీ ఇలా పంట చేస్తున్నప్పుడు ఎప్పుడు ఏ మూగజీవి వస్తుందో, ఎప్పుడు ఏ అడవి పంది వస్తుందో, ఏనుగులు కానివ్వండి, ఎలుగుబంట్లు కానివ్వండి, కోతులు కానివ్వండి, ఎస్పెషల్లీ ఈ వీడియో కోతుల కోసం చేస్తున్నాను. ఎప్పుడు ఏ పశువులు వచ్చి పంట నాశనం చేస్తాయని చెప్పేసి గుండెల్లో ఎప్పుడు భయం ఉంటూనే ఉంటుంది. మీరే ఆలోచించండి, అంత కష్టపడి అంటే 1,00,000 నుంచి 2 లక్షలు, 3 లక్షలు పెట్టుబడి పెట్టిన రైతులు పంట చేతికొస్తున్న టైంలో సడన్గా ఒక ఏనుగులు కానివ్వండి, కోతులు కానివ్వండి, చేతికొచ్చిన పంటని ధ్వంసం చేస్తే ఎంత బాధ ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ అనేది ఒక చోటు జరిగింది కాబట్టి చెప్తున్నాను. పెద్దపల్లిలో మా బాబాయ్ వాళ్ళు ఉంటారు అనమాట, తెలిసిన వాళ్ళు. అతను నాతో షేర్ చేసుకున్నాడు అనమాట. వాళ్ళ సోది నాకెందుకు చెప్తున్నా అని చెప్పేసి మీరు అలా తప్పుగా అనుకోకండి, ప్రతి ఊర్లో జరిగే సంఘటన ఇది. అయితే మా బాబాయ్కి ఒక 3 ఎకరాల పొలం, సొంత పొలం లేదు, కౌలకు తీసుకున్నాడు అనమాట. ఒక చిన్న ఫ్యామిలీ, ఇద్దరు కొడుకులు, వైఫ్, 3 ఎకరాల పొలం, దాని మీదనే ఆధారం ఇంకా జీవితం. జాబ్ చేసే వాళ్ళు ఎవరు లేరు, పిల్లల్ని చదివించుకుంటున్నాడు, గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాడు, అంతవరకు బాగానే ఉంది.
సో ఇప్పుడు పంట వేయడానికి పెట్టుబడి పెట్టాల్సిందే కదా. పెట్టుబడి పెడుతున్నాడు. సో పెట్టుబడి పెడుతున్నాడు, ఒక లక్ష, లక్షన్నర, 2 లక్షలు పెట్టుబడి పెట్టి పంట వేసాడు, కష్టపడి పంట వేసాడు. ఆ గోధుమలు అనుకుంటా, నాకు తెలిసి గోధుమలు వేసినట్టున్నాడు. గోధుమలు వేసిన తర్వాత పంట బాగా వచ్చింది, పైరు బాగా పండింది. పంట వచ్చిన తర్వాత సడన్గా ఏమైపోయిందంటే కోతులు దాదాపు ఒక 70 నుంచి 100 కోతులు గుంపు ఒకటేసారి ఆ పొలంలో దూరి ఆ చెట్లను పీకేయడము, పత్తి పంట కానివ్వండి లేకపోతే గోధుమలు కానివ్వండి, ఏదైనా ఒక పంట ఆ చెట్లు మొత్తం పీకేసి, ఫర్ ఎగ్జాంపుల్ పత్తికాయలు తీసుకోండి, పత్తికాయలు మొత్తం ఆ పత్తికాయలు మొత్తం తెంపేసి ఆ వేర్లతో సహా చెట్లు పీకేసి, అప్పుడప్పుడే చేతికొచ్చిన పత్తి అనేది ఆ పత్తిని పీకేసి మొత్తం నేల మీద రట్టేసి, చూడడానికి కోతులు 1-2 అయితే మనకు చూడడానికి చాలా వినోదంగా హ్యాపీగా అనిపిస్తుంది. అదే 70 నుంచి 100 కోతులు ఒకటేసారి పంట మీద పడితే ఆ రైతు చనిపోవడం మాత్రమే ఒక మార్గం పెట్టుకుంటాడు. ఎంతోమంది మనం చూస్తూనే ఉన్నాం, ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు ఆ కోతుల బెడద వల్ల, మూగ పశువుల వల్ల. దీన్ని నియంత్రించండి అని చెప్పేసి గవర్నమెంట్ ఇప్పటివరకు కూడా పట్టించుకోవట్లేదు. పోనీ నష్టపరిహారం ఇస్తుందంటే నష్టపరిహారం కూడా కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందట్లేదు. అటు బ్యాంకుల్లో తెచ్చిన లోన్ అలాగే ఉంటుంది, చుట్టుపక్కల రిలేటివ్స్ దగ్గర తీసుకున్న అప్పులు అలాగే ఉంటాయి. వీళ్ళు పంట చేతికి ఎప్పుడు వస్తుంది, డబ్బులు ఎప్పుడు సంపాదించుకుంటారో, అప్పులు ఎప్పుడు తీర్పాలి, పెట్టుబడులకి ఈవెన్ పెట్టుబడి పెట్టిన పైసలు కూడా జనాలకు అందట్లేదు. మనం నెల జీతం తీసుకుంటాం కదా హ్యాపీగా, సంవత్సరానికి ఒకసారి జీతం తీసుకుంటారు వాళ్ళు. బోర్లున్న పొలాలకైతే 2 సార్లు తీసుకుంటారు నన్ను అడిగితే, 6 నెలలకు పంట, సంవత్సరానికి పంట, అదే వాళ్ళకి జీతం. అలాంటి జీతం పంట మొత్తం నాశనమే కోతుల వల్ల, ఎస్పెషల్లీ కోతులండి. చాలా అల్లరి అల్లరి చేస్తాయి కోతులైతే. ఆ కోతులు అనేవి ఇష్టానుసారం విచ్చలవిడిగా తిరిగి చేతికొచ్చిన పంటను మొత్తం పీకేస్తే ఆ రైతు ఎలా బతకాలి, ఎలా తింటాడు, ఇంట్లో సంపాదన ఎలా, పిల్లలకి చదువు ఎలా? రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటిపై స్పందించాలండి ఖచ్చితంగా. ఆ కోతుల బెడదను తగ్గించి రైతులకు న్యాయం జరిగేటట్టు చూడాలి. లేదంటే అఫీషియల్గా పంట మూగజీవుల వల్ల కానివ్వండి, లేకపోతే కోతుల వల్ల కానివ్వండి నాశనం అయినట్లయితే వాళ్ళకి నష్టపరిహారం పరిష్కరించాలి ఖచ్చితంగా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక మూమెంట్ లాస్ అయి ఉంటారు, పంట నష్టపోయి ఉంటారు ఈ మూగ పశువుల వల్ల, కోతుల వల్ల ఎస్పెషల్లీ. ఇవి ఎక్కువ తెలంగాణ ప్రాంతం, ఆదిలాబాద్ అండ్ కొన్ని రాయలసీమలో కర్నూలు సైడు, తర్వాత ఆంధ్రాలో కూడా కొన్ని ప్రాంతాల్లో జరిగాయి. కోతిరాల అని చెప్పేసి దేవనకొండ గ్రామంలో ఒకటి ఉంది, అక్కడ కూడా చాలా జరిగాయంట.
సో ఏదైనా ఒక మూమెంట్లో ప్రతి ఒక్క చోట జరిగిన సంఘటన ఇది. మీ ముందుకు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే అట్లీస్ట్ తెలిసిన మనుషులు చెప్పుకుంటారని చెప్పేసి. సరే, ఇదంతా బాగానే చెప్తున్నా, దీనికి పరిష్కారం అంటే నాకు తెలిసిన ఒక 3 పరిష్కారాలు చెప్తానండి. అంటే నేను చూసిన ఒపీనియన్స్. ఫస్ట్ ఇది వచ్చేసి కొంతమంది రైతులు తెలివిగా ఏం చేస్తున్నారంటే సౌండ్స్ చేయడం గట్టిగా. అంటే ఒక స్పీకర్ కొనుక్కుంటున్నారు, స్పీకర్లో ఒక వాయిస్ రికార్డ్ చేసేసి కోతుల్ని వెళ్ళగొట్టడానికి ఆ సౌండ్ స్పీకర్స్ అనేవి చెట్లకి సెట్ చేసేస్తున్నారు. సెకండ్, వెల్లుల్లి అండ్ వెనిగర్. అంటే ఈ వాసన కోతులకు పడదనమాట. వాటిని పిచికారీ చేస్తున్నారు. పిచికారీ అంటే స్ప్రే చేయడం వాటిని అరికట్టడానికి అది. తర్వాత కొంతమంది దిష్టి బొమ్మల్ని పెడుతున్నారు. కొంతమంది లైట్స్ అంటే మోషన్ లైట్స్ ఉంటాయి కదా, మోషన్ లైట్స్ సెట్ చేయడం టార్చ్తోని ఇలా. ఇవి కొన్ని నాకు తెలిసిన సొల్యూషన్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఏమైనా డిఫరెంట్గా ఆలోచించి మీరు కమెంట్ చేస్తే అది కొంచెం కొంతమందికి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఖచ్చితంగా చూడండి. సో మనకు రైతన్ననే అన్నం పెట్టేవాడు. అలాంటి రైతు పంట వేయడం బంద్ చేస్తే ఎంత మొత్తం దేశానికే పెద్ద ప్రాబ్లం ఇది. వేల ఎకరాలు చాలామంది కూడా రైతులు ఏం చేస్తున్నారంటే ఆ కోతుల బెడద తట్టుకోలేక ఆ పొలాలన్నీ కౌలకిచ్చేసి సిటీకి వచ్చి బతుకుతున్నారు. సిమెంట్ పని, కంకర పని, అమలు పని చేసుకొని బతుకుతున్నారు. సో పల్లెటూళ్ళలో ఉండాల్సిన రైతులంతా ఉన్న పలంగా ఆ కోతుల బెడద తట్టుకోలేక సిటీలోకి వస్తే అక్కడ వ్యవసాయం చేసేది ఎవరు, మనకు తిండి పెట్టేది ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా ఎక్స్పర్ట్స్ కానివ్వండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఈ మూగ జీవాలను అవి రావడానికి కూడా మనమే కారణమండి. అడవుల్లో ఉండాల్సిన జంతువులన్నీ సిటీకి వచ్చి ఇక్కడ బతుకుతున్నాయంటే అట్లా అక్కడ చెట్లు కూడా కొట్టేయడం కూడా ఒక కారణం అవుతుంది. కొంతమంది పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, కొంతమంది రాజకీయవేత్తలు, కొంతమంది స్మగ్లర్స్, అక్కడున్న జంతువులన్నీ ఎలుగుబంటి మనం చూస్తూనే ఉంటాం. చిరుతపులి సంచారం, కోతులు హడావిడి, ఎలుగుబంటి సంచారం, ఏనుగు సంచారం. అరణ్యంలో ఉండాల్సిన జంతువులన్నీ విలేజెస్కి వచ్చి ఇంత అల్లరి చేస్తున్నాయంటే దానికి కారణం ఎవరు? మనమే, ఎవరు కాదు. వాతావరణాన్ని నాశనం చేసేది మనమే. మళ్ళీ అన్ని ఫెసిలిటీస్ కావాలి మనకు. మనం ఏదో ఒక వర్షాలు రాకపోవడానికి కూడా మనమే కారణం తెలుసా? చెట్లు లేనప్పుడు వర్షాలు ఎందుకు వస్తాయండి? టు బి ఫ్రాంక్, ఆ చెట్లను కొట్టేయాలి, ఆ కొట్టేసిన చెట్లతో వ్యాపారం చేసుకోవాలి. మ్యాక్సిమం చెట్లు ఉంటేనే కదా జంతువులు కూడా అక్కడే ఉండి పచ్చదనానికి అక్కడే ఆహారం దొరుకుతుంది, వాటికి కావాల్సిన ఆహారం దొరుకుతుంది, అక్కడే ప్రశాంతంగా ఉంటాయి. కాబట్టి కొంచెం ఆలోచించండి.